నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, వైసీపీకి వరుస పెట్టి షాకులు తగులుతున్నాయి. ఒక పక్క చూస్తుంటేనేమో ఇక స్థానిక సంస్థల్లో కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వీళ్ళంతా అయితే టీడీపీ లేదంటే జనసేనకు అన్నట్లుగా క్యూ కట్టి ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకో పక్క చూస్తుంటే కీలక నేతలు, మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, కొంచెం కీలక స్థానాల్లో ఉన్న వాళ్ళంతా వరుస పెట్టి రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా వస్తున్న బ్రేకింగ్ ఏంటంటే Alla Nani కూడా పార్టీకి రాజీనామా చేసేసాడంట. అంతకుముందు కిలారు రోసే కానివ్వండి, మద్దాలి గిరి కానివ్వండి, మురుగుడు హనుమంతరావు కూడా నేనేదో లోకేష్ని కలిసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంతకుముందు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జాకియా ఖానం కూడా ఆవిడ కూడా కుటుంబ సమేతంగా వచ్చి లోకేష్ని కలిశారు. ఇక ఆవిడ రావటం కూడా రేపో మాపో అన్నట్టుగా లాంఛనం అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక వరుస పెట్టి వీళ్ళు అవునన్నా కాదన్నా బాబు బాబు మీ పార్టీలోకి వచ్చేస్తామంటూ వరుస పెట్టి క్యూ కడుతున్న పరిస్థితిని బట్టి చూస్తున్నట్టయితే మరి ఏంటి వైసీపీ భవితవ్యం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
గాలి బుడగ పగిలిపోతాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ Alla Nani రాజీనామా మామూలు అంశం కాదు, అది చావు దెబ్బగా చూడాలి. ఆయన డిప్యూటీ సీఎం, జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశాడు.
అవును.
చాలా సాఫ్ట్ జెంటిల్మన్. ఎవరు? ఆళ్ళ కాళీ శ్రీనివాస్. ఏలూరులో మనం చూసాం, ఆయనది కూడా 20 ఏళ్ల రాజకీయం. ఏది తను 3 టైమ్స్ ఎమ్మెల్యే, 2004 బ్యాచ్ అన్నమాట. రాజశేఖర రెడ్డి హయాంలోనే తను మరి 2009లో గెలిచాడు. ఆ తర్వాత ఎమ్మెల్సీ చేశాడు, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచాడు. ఒకసారే ఓడిపోయింది. అలాంటి ఆళ్ళ నానిని కోల్పోవడం అనేది చావు దెబ్బ అంటోంది అందుకే అన్నమాట. ఎందుకంటే ఇక తుడిచిపెట్టుకుపోవటమే. ఇతని కోసం రాజీనామా చేసినాడు.
అవును
ఎవరు? Alla Nani కూడా అప్పుడు
అవును. పేరు నాని, ఆళ్ళ నాని బ్యాచ్ అంతా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇతనితో పాటు వచ్చేసారు కదా.
కరుడుగట్టిన కాంగ్రెస్ రక్తం ఇదంతా కూడా. ఏది రాజశేఖర రెడ్డి అనుయాయులుగా వచ్చిన వీళ్ళంతా కూడా వరుస పెట్టి వాళ్ళ జగన్తో విరక్తి చెంది వెళ్ళిపోతున్నారంటే, భవిష్యత్తు చూసుకుంటున్నారంటే, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మనం చూసాం, ఎన్నికలకు ముందు అతను రాజీనామా, మేకపాటి కుటుంబం ఇతని కోసం రాజీనామాలు చేశారు. ఆయన అన్న ఎంపీకి రాజీనామా చేశాడు.
అవును అవును. రాజమోహన్ రెడ్డి.
ఇతను చంద్రశేఖర్ రెడ్డి కూడా అసెంబ్లీకి రాజీనామా చేసి వెళ్ళిన బ్యాచ్ అన్నమాట. అలాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడంటే ఇంక అనవసరం. ఇక ఏది తుడిచిపెట్టుకుపోవటం అన్నది అందుకే, గాలి బుడగ అన్నది అందుకే.
అంటే ఇక్కడ నాది ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి కష్టకాలంలో వచ్చారు, కష్టాల్లో ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని చూసిన తర్వాత విరక్తి చెంది బయటికి ఎందుకు వస్తున్నారు అనేది ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగా రాజీనామాలు చేశారంటే ఓకే, బట్ ప్రతిపక్షంలో ఉండగానే అంటిపెట్టుకుని ఉండి ఆయనతో పాటు అధికారాన్ని చూసి అధికారాన్ని అనుభవించి అది పోయిన తర్వాత ఇప్పుడు బయటకు వస్తున్నారంటే అధికారంలో ఉండగా వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదన్నా, లేదంటే ఇక శాశ్వతంగా ఈ జగన్మోహన్ రెడ్డి అధికార పర్వం అనేది పూర్తయిపోయింది, ఈ 5 ఏళ్ళు చూసిన తర్వాత ఇక భవిష్యత్తులో కూడా జనాలు ఎవ్వరు అనే ఉద్దేశంతో బయటకు వస్తున్నారా?
రెండో అంశమే ముఖ్యమైనది, ఏది? భవిష్యత్. ఇవాళ జగన్ని నమ్ముకుంటే భవిష్యత్తు లేదు. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకోవాలి కదా. ఇప్పుడు వాళ్ళ జగన్ కోసం వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళు కోల్పోవటానికి సిద్ధం లేరు. ఇప్పుడు ఏది వాళ్ళ కుటుంబ భవిష్యత్తు, రేపొద్దున మళ్ళీ వాళ్ళ పిల్లలు ఎవరో ఒకళ్ళు వాళ్ళు రాజకీయంగా ఎదగాల్సిన పరిస్థితుల్లో
సో జగన్కి అధికారం రాకముందు వీళ్ళకున్నటువంటి నమ్మకం అధికారం వచ్చిన తర్వాత పూర్తిగా పోయిందన్నమాట.
ఆ రోజు ఏంటంటే జగన్తో వీళ్ళంతా ఎందుకు ట్రావెల్ అయ్యారంటే జగన్కి నష్టం జరిగింది, జగన్కి అన్యాయం చేశారు కాబట్టి జగన్కి అండగా ఉండాలని నిలబడ్డారు, జగన్ని గెలిపించారు, జగన్తో పాటు నడిచారు. కానీ ఏం జరిగింది? ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్ ఏం కోల్పోయాడు? అతని విశ్వసనీయతను కోల్పోయాడు, అతనిపై నమ్మకాన్ని కోల్పోయాడు, క్రెడిబిలిటీ క్రైసిస్లో పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకని? అటు ప్రజల్లో నమ్మకం కోల్పోవటం ఒక ఎత్తు అయితే, పార్టీలో నమ్మకం కోల్పోవటం ఇంకో ఎత్తు అయితే, కుటుంబంలోనే నమ్మకం కోల్పోయాడు కదా. ఇప్పుడు ఏ షర్మిల అయితే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు ఆ రోజు 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి జెండా నిలబెట్టిందో, ఆ షర్మిలకు జరిగిన అన్యాయం మామూలు అన్యాయమా? తల్లికి జరిగిన అన్యాయం విజయమ్మ. నిన్న కూడా సమీక్షలో వాళ్ళతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఎవరున్నారు? నేను మా అమ్మే కదా అన్నాడు. ఇవాళ అమ్మ ఎక్కడుంది? కరెక్టే, ఆ రోజు నువ్వు మీ అమ్మే, కానీ ఆ అమ్మనే నువ్వు మోసం చేశావు, ఆ చెల్లినే నువ్వు దగా చేశావు అన్న నేపథ్యంలో ఇవాళ నీ చెల్లెళ్ళే నీ మీద ధ్వజమెత్తారు, కన్నీళ్లతో శాపాలు పెట్టారు, కొంగు చాచి అడిగారు, ఏంటి మా అన్నను ఓడించండి అని. ఏ చెల్లెళ్ళన్నా ఇలా రోడ్డెక్కారా?
లేదు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ క్రైసిస్లో ఎందుకు పడ్డాడు అంటే కారణాలు ఇవే అన్నమాట. ఇప్పుడు మీరు చెప్పారు ఏంటి, గుంటూరు జిల్లా మద్దాలగిరి కోరి తెచ్చుకున్నాడు కదా, తెలుగుదేశం పార్టీలో నుంచి ఉన్న గెలిపించడాన్ని తెచ్చుకున్నారు. ఏమయ్యాడు, ఉన్నాడా? లేదు. కిలారి రోశయ్య వెళ్తూ వెళ్తూ ఏమన్నాడో తెలుసా? అక్కడ ఉన్నటువంటి సీనియర్ పార్లమెంటేరియన్, అంత అనుభవజ్ఞుడు, కేంద్ర మంత్రి, లోక్సభ, అసెంబ్లీ, కౌన్సిల్ అన్ని సభలు చూసినటువంటి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కాదని కౌన్సిల్ శాసన మండలి ప్రతిపక్ష నాయకుడు క్యాబినెట్ ర్యాంక్ పదవి ఎవరికి ఇచ్చాడు?
లేళ్ళ అప్పిరెడ్డి.
లేళ్ళ అప్పిరెడ్డికా నువ్వు ఇచ్చేది? ఎందుకుంటారు ఇవాళ?
అదే కదా, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పదవుల్లోకి వచ్చేసరికల్లా parliamentary party, Lok Sabha party, Rajya Sabha party, అసెంబ్లీలో శాసనసభలో తను, శాసనమండలిలో అప్పిరెడ్డి, ఇలా ఎక్కడ చూసినా వరుస పెట్టి రెడ్లు తన అనుయాయులే పెట్టుకున్నప్పుడు సహజంగా వ్యతిరేకత కదా.
అంటే జరిగింది జరిగింది, ఏం నేర్చుకున్నావు గుణపాఠం? ఇప్పుడు నీ సామాజిక వర్గాన్ని నువ్వు పక్కన పెట్టుకుని నీ వాళ్ళకే, ఆ సామాజిక వర్గంలో కూడా అందరినీ బాగు చేయలేదు, అది కూడా ఇప్పుడు మొన్నటి ఓటమికి కూడా వాళ్ళ సామాజిక వర్గం కారణం. ఎందుకని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి చేసిన అన్యాయం. శ్రీధర్ రెడ్డి ఎవరు? రాజశేఖర రెడ్డి వీర విధేయుడు, గొంతు కోసుకుంటాడు అసలు. అలాంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నువ్వు అంత ఇది చేసావే, నరకం చూపించారు కదా వాళ్ళందరికీ కూడా. శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి తమ్ముడు ఆనం రామనారాయణ రెడ్డి, అంటే ఆ సామాజిక వర్గంలో కూడా ఎంత తీవ్ర వ్యతిరేకత ఇతను మూట కట్టుకున్నాడు అనే దానికి ఉదాహరణ అన్నమాట. ఇప్పుడు ఇవాళ కౌన్సిల్లో జకియా ఖాన్ ఎవరు కుటుంబ సభ్యులతో సహా ఫరూక్ని కలిసింది, లోకేష్ బాబుని కలిసింది. మురుగుడు హనుమంతరావు నిన్న అసలు మంగళగిరిలో లోకేష్ వెంటే తిరిగినట్టున్నారు. కోర్స్ ఏదైనా అంటే లోకేష్ మీద కంటెస్టెడ్ క్యాండిడేట్ ఆమె, హనుమంతరావు గారి కోడలు.
అవును, కోడలు మురుగుడు లావణ్య.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటే భవిష్యత్తు లేదు, అతను నిలకడలేని నాయకుడు, ఓడిపోయాడు కదా ఇప్పుడు 2 నెలలు. ఒక చోట స్థిరంగా నిలకడగా ఉంటున్నాడా? గిర్రు గిర్రం తిరుగుతున్నాడు ప్రదక్షిణ.
ఎస్, అంటే విధేయత కనబరిచి ఆయన పట్ల ఆకర్షితులై వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళంతా వెళ్ళిపోతుంటే, ఇంకో పక్క మన దువ్వాడ శ్రీనివాస్ ఉదంతం చూసాం. ఇద్దరు కూతుళ్ళు వచ్చి మా నాన్న మా అమ్మకి విడాకులు ఇవ్వలేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వేరే ఆ మహిళతో ఉంటున్నాడు అని చెప్పేసి ఆ ఇంటి ముందే, కనీసం లోపలికి కూడా రాకపోతే ఇంటి ముందే ధర్నా చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి ఆరోపణలు ఉన్న వాళ్ళు, ఇలాంటి దారుణమైనటువంటి చరిత్ర ఉన్న వాళ్ళని మాత్రం పక్కన పెట్టుకుని ఇంకా పదవులు ఇస్తున్నారు అనే ఒక భావన కూడా వైసీపీలో గట్టిగా ఉందిగా.
దువ్వాడ శ్రీనివాస్ ఇతను దువ్వాడ గతంలో పవన్ కళ్యాణ్కి ఏం బుద్ధులు చెప్పాడు, అది ఇప్పుడు వైరల్ అవుతుంది ఆ వీడియో.
అవును
ఏది హిందూ మతము, ఏకపత్ని వ్రతము, ఏదేదో చెప్పాడు. పద్ధతి, సంస్కారం, ఇదా పద్ధతి దువ్వాడ?
అవును
నీ బిడ్డలు ఇవాళ ఎదిగిన బిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలు నీ ఇంటి ముందు నీ కోసం నాన్న అని అడుగుతుంటే నువ్వు బయటికి రావా?
అవును అవును.
గేట్లు మూసేస్తావా? ఆడబిడ్డలు, అరే నీ భార్య వాణిశ్రీ, ఆమెని
ఎస్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నా సరే తన వైవాహిక జీవితంలో ఏదో ఒడిదుడుకులు వచ్చి సమస్యలు వచ్చేసి పద్ధతిగా చట్ట ప్రకారం విడిపోయి వేరే వివాహం చేసుకున్నారు. మరి ఇతను చేస్తుంది ఏంటి? ఇద్దరు ఈ పెళ్లికి ఎదిగినటువంటి బిడ్డలను పెట్టుకుని వేరే మహిళతో ఉంటున్నాడని చెప్పేసి కూతుళ్ళే ఇంటి ముందుకు వచ్చి ధర్నా చేస్తుంది. ఇంతకన్నా నీచమైన చరిత్ర ఉంటుందా అసలు వీళ్ళకి? అసలు రాజకీయాల్లో కాదు, మనిషిగా కొనసాగే అర్హత అయినా ఉందా?
దువ్వాడ శ్రీనివాస్ కుటుంబంలో ఈ చిచ్చు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని రోడ్డెందుకు ఎక్కించాడు? మనం చూసాం. దువ్వాడ శ్రీనివాస్ అతను కూడా 20 ఏళ్ళు రాజకీయం, ఏది కాంగ్రెస్లో ఒక 8 ఏళ్ళు ఉన్నాడు, ప్రజారాజ్యంలో ఒక 3 ఏళ్ళు 2.5 ఏళ్ళు ఉన్నాడు. ఇతని ద్వారా వచ్చాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్లో పోటీ చేశాడు 2-3 సార్లు అసెంబ్లీకి, ఎంపీగా కూడా కంటెస్ట్ చేశాడు, ఓడిపోయాడు. ఇవాళ దువ్వాడ శ్రీనివాస్కి నువ్వు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఎందుకు మార్చావు? వాణిశ్రీని ప్రకటించాడు.
అవును,
ఏంటి దువ్వాడ వాణిశ్రీ ఇక్కడ ఇన్ఛార్జ్, శ్రీనివాస్కి సంబంధం లేదన్నాడు. పోనీ వాణిశ్రీకి ఇచ్చావా బీఫామ్?
అది లేదు కదా.
వాణిశ్రీకి ఇవ్వకుండా మళ్ళీ ఎవరికి ఇచ్చాడు? శ్రీనివాస్కి ఇచ్చాడు. శ్రీనివాస్ని పోటీ చేయమన్నాడు. ఇవాళ వాణిశ్రీ బిడ్డలు ఇద్దరు ఇవాళ రోడ్డు ఎక్కారంటే దాని వెనుక జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంటి? ఇప్పుడు తుపాకీ లైసెన్స్కి అప్లై చేశాడంట. ఎవరు? దువ్వాడ శ్రీనివాస్. నా దగ్గర తుపాకీ ఉంది, దానికి లైసెన్స్ ఇవ్వమని అతను అప్లై చేయటం అంటే లైసెన్స్ లేని ఆయుధం నీ దగ్గర ఎందుకు ఉంది?
అదే కదా, ముందు లైసెన్స్ తీసుకొని కదా తుపాకీని కొనుక్కోవాల్సింది.
ఎన్నాళ్ల నుంచి ఉంది? నా దగ్గర తుపాకీ ఉంది, దానికి లైసెన్స్ ఇవ్వండి, నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఏదేదో అతను పెట్టుకున్న ఇది వినతి పత్రం ఏదో ఎస్పీకి ఏదో ఇచ్చిన నేపథ్యంలో ఈ ఆయుధం అతని దగ్గర ఎప్పటి నుంచి ఉంది?
అక్రమ ఆయుధాల చట్టం కింద అరెస్ట్ చేసి లోపల పెట్టచ్చు కదా.
అదే కదా ఇప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే లైసెన్స్ అవసరం లేదా? లైసెన్స్ లేని ఆయుధాలు ఇంకెన్ని ఉన్నాయి? తుపాకీకి లైసెన్స్ కోరడం ద్వారా బెదిరిస్తున్నాడా? బిడ్డలను బెదిరిస్తున్నాడా? భార్యను బెదిరిస్తున్నాడా? ఆ తుపాకీ ఎవరిపై గురి పెడదామని?
అసలు ఆ ప్రతిపాదన రాగానే, ఆ అభ్యర్థన రాగానే ముందు ఎస్పీ ఆ తుపాకీని సరెండర్ చేసి అతన్ని పూర్తిగా అదుపులోకి తీసుకోవాలి కదా.
అక్రమ ఆయుధం కలిగి ఉన్నందుకు అతన్ని ఇప్పుడు కేసు పెట్టి అతను అరెస్ట్ చేయాలా?
అక్రమాయుధం కలిగి ఉన్నట్టే కదా.
ఆ లైసెన్స్
సంజయ్ దత్ కన్నా పెద్దవాడా దువ్వాడ శ్రీనివాస్?
ఎవరు? సినిమా హీరో, బాలీవుడ్.
అతనే ఏళ్లకేళ్ళు జైల్లో మగ్గాల్సిన పరిస్థితి వచ్చింది కదా, అది అక్రమాయుధాలు కలిగి ఉన్నాడని చెప్పేసి. అతను అంతకన్నా పెద్దవాడా?
అసలు దువ్వాడ శ్రీనివాస్ని బెదిరించేది ఎవరు? బెదిరింపు కాల్స్ అతనికి రావడం ఏంటి? అతనే అందరినీ బెదిరించే వ్యక్తి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ రౌడీలు క్రిమినల్స్ పార్టీయా? ఆర్ అంటే రౌడీలు, సి అంటే క్రిమినల్సా? దువ్వాడ శ్రీనివాస్ ఉదంతం సరే, ఆ గోరంట్ల మాధవ్ ఎక్కడ, అది అతను ఎవరో ఎంపీ, అదొక పెద్ద వీడియో అప్పట్లో వైరల్ అయింది. విజయసాయిరెడ్డి ఎండోమెంట్ శాంతియా, అదో పెద్ద భాగోతం.
అవును
ఇప్పుడు ఇలాంటి వాళ్ళనే లోక్సభకు పంపుతావా? విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళనే రాజ్యసభకు పంపుతావా? లేదు దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళనే శాసన మండలికి పంపుతాడా?
అవును.
పెద్దల సభ అంటే ఇదా?
విజయసాయి రెడ్డి ఉదంతం అయితే చెప్పక్కర్లేదు. ఏం మాట్లాడినా ఆవ్యాసంలాగా అసలు రాజ్యసభలో ఏ సబ్జెక్ట్ వచ్చినా ముందు చంద్రబాబు నాయుడు మీద పడేయాడు. అది అక్కడ చైర్లో ఉన్న వాళ్ళు కూడా అసలు మీరు సబ్జెక్ట్ ఏంటి, డిస్కషన్ ఏంటి, మీరు మాట్లాడేది ఏంటి అని చెప్పేసి అవాక్ అవుతున్న పరిస్థితి కదా.
అరే అంబటి రాంబాబు అరగంట, అవంతి శ్రీనివాసరావు గంట. అసలు ఎవరు ఏంటి ఎక్కడెక్కడ లేని వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుని తన చుట్టూతో పెట్టుకుని వాళ్ళని ఎన్నికల్లో మంచోళ్ళు, సౌమ్యులు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసం కూడా చెప్పుంటాడు మొన్న.
అంతే, ఖచ్చితంగా మంచోడు సౌమ్యుడు, నోట్లో వెలుబెడితే కొరకలేనోడు.
ఇప్పుడు ఎవరు నీచుడు? పవన్ కళ్యాణ్ నీచుడు, అతను శంషేర్గా చెప్పాడు, నాకు కలిసి రాలేదురా, ఎందుకు నన్ను ఇట్లా మీరు ఎగతాళి చేస్తున్నారు, పెళ్ళి కలిసి మీకు కలిసి వచ్చింది, నాకు కలిసి రాలేదు. 3 పెళ్ళిళ్ళు అయితే 4 పెళ్ళిళ్ళు అంటారు. ఇక చివరికి అన్నాడు నువ్వే నా 4వ పెళ్ళాం రా అన్నట్టున్నాడు. ఇది భ్రష్టత్వం. ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ భ్రష్టులందరినీ తీసుకొని తన పక్కన పెట్టుకొని భ్రష్ట పాలన చేశాడు ఆంధ్రప్రదేశ్. ఇవాళ ఏదో విముక్తి జరిగింది చూడాలా. వీళ్ళు మరి ఇటువంటి వాళ్ళందరిపైన ఉక్కుపాదం మోపాలి. రేపొద్దున వాణిశ్రీ దువ్వాడ లేదు ఆ బిడ్డలిద్దరికీ కూడా ప్రభుత్వం అండగా ఉండాలి. వాళ్ళ ప్రాణాలకు ఏదన్నా జరిగినట్లయితే దువ్వాడ శ్రీనివాస్ బాధ్యత వహించాలి.